అందరికీ నమస్కారం. మేము ఇప్పుడు కొండాలమ్మ తల్లి గుడికి వచ్చాము. ఇది మన బందర్ దగ్గరలో ఉంది. ఇది చాలా చాలా ఫేమస్ గుడి. ఇక్కడ మనకి చాలా పవర్ఫుల్ అమ్మవారు ఉంటారు. మనం దర్శించుకొని చక్కగా దండం పెట్టుకొని మన కోరికలన్నీ నెరవేరాలని ఆశించుకుంటూ ఉంటాము. కాబట్టి ఇక్కడ మనకి, ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ ఈ గుడి చరిత్ర అనేది రాయడం జరిగింది. ఇలా దండం పెట్టుకొని ఆనందంగా ఇప్పుడు వెళ్ళి మేము నెక్స్ట్ కార్యక్రమానికి వెళ్ళిపోతున్నాము. సో మీరు కూడా మాతో వచ్చి చూసేయండి.
చిన్ని చిన్ని కావడి, బంగారు కావడి, కొండాలమ్మ తల్లి నీకు పసుపు కావడి. అమ్మా కొండాలమ్మ. చిన్ని చిన్ని కావడి, బంగారు కావడి, చిన్ని చిన్ని కావడి, బంగారు కావడి, కొండాలమ్మ తల్లి నీకు పసుపు కావడి.
చిన్ని చిన్ని కావడి, బంగారు కావడి, కొండాలమ్మ తల్లి నీకు పసుపు కావడి.
చిన్ని చిన్ని కావడి, బంగారు కావడి, కొండాలమ్మ తల్లి నీకు పసుపు కావడి.
చిన్ని చిన్ని కావడి, బంగారు కావడి, కొండాలమ్మ తల్లి నీకు పసుపు కావడి.
ఓం దుర్గా, ఓం దుర్గా, ఓం దుర్గా ఓం. ఓం దుర్గా శ్రీ దుర్గా జై దుర్గా ఓం.
ఓం దుర్గా, ఓం దుర్గా, ఓం దుర్గా ఓం. ఓం దుర్గా శ్రీ దుర్గా జై దుర్గా ఓం.
ఓం దుర్గా, ఓం దుర్గా, ఓం దుర్గా ఓం. ఓం దుర్గా శ్రీ దుర్గా జై దుర్గా ఓం.
ఓం దుర్గా, ఓం దుర్గా, ఓం దుర్గా ఓం. ఓం దుర్గా శ్రీ దుర్గా జై దుర్గా ఓం.
కంచి కామాక్షివే మధురా మీనాక్షివే,
కంచి కామాక్షివే మధురై మీనాక్షివే,
కంచి కామాక్షివే మధురై మీనాక్షివే, విజయవాడలో వెలసిన శ్రీ కనకదుర్గవే.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి, కొండాలమ్మ తల్లి నీకు పసుపు కావడి.
ఓం దుర్గా ఓం దుర్గా ఓం దుర్గా ఓం, ఓం దుర్గా శ్రీ దుర్గా జై దుర్గా ఓం.
ఓం దుర్గా ఓం దుర్గా ఓం దుర్గా ఓం, ఓం దుర్గా శ్రీ దుర్గా జయ దుర్గా ఓం.
ఓం దుర్గా ఓం దుర్గా ఓం దుర్గా ఓం, ఓం దుర్గా శ్రీ దుర్గా జై దుర్గా ఓం.
ఓం దుర్గా ఓం దుర్గా ఓం దుర్గా ఓం, ఓం దుర్గా శ్రీ దుర్గా జయ దుర్గా ఓం.
కలకత్త కాళివే కన్యాకుమారివే,
కలకత్త కాళివే కన్యాకుమారివే,
కలకత్త కాళివే కన్యాకుమారివే, వేమవరములో వెలసిన శ్రీ కొండాలమ్మవే.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి, కొండాలమ్మ తల్లి నీకు పసుపు కావడి.
ఓం దుర్గా ఓం దుర్గా ఓం దుర్గా ఓం, ఓం దుర్గా శ్రీ దుర్గా జై దుర్గా ఓం.
ఓం దుర్గా ఓం దుర్గా ఓం దుర్గా ఓం, ఓం దుర్గా శ్రీ దుర్గా జయ దుర్గా ఓం.
ఓం దుర్గా ఓం దుర్గా ఓం దుర్గా ఓం, ఓం దుర్గా శ్రీ దుర్గా జయ దుర్గా ఓం.
ఓం దుర్గా ఓం దుర్గా ఓం దుర్గా ఓం, ఓం దుర్గా శ్రీ దుర్గా జయ దుర్గా ఓం.
ఈడేపల్లి శక్తివే పెడనా పైడమ్మవే,
ఈడేపల్లి శక్తివే పెడనా పైడమ్మవే,
ఈడేపల్లి శక్తివే పెడనా పైడమ్మవే, నిడుమోలులో వెలసిన మద్దిరావమ్మవే.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి, కొండాలమ్మ తల్లి నీకు పసుపు కావడి.
ఓం దుర్గా ఓం దుర్గా ఓం దుర్గా ఓం, ఓం దుర్గా శ్రీ దుర్గా జై దుర్గా ఓం.
ఓం దుర్గా ఓం దుర్గా ఓం దుర్గా ఓం, ఓం దుర్గా శ్రీ దుర్గా జయ దుర్గా ఓం.
ఓం దుర్గా ఓం దుర్గా ఓం దుర్గా ఓం, ఓం దుర్గా శ్రీ దుర్గా జై దుర్గా ఓం.
ఓం దుర్గా ఓం దుర్గా ఓం దుర్గా ఓం, ఓం దుర్గా శ్రీ దుర్గా జయ దుర్గా ఓం.
ఓం దుర్గా ఓం దుర్గా ఓం దుర్గా ఓం, ఓం
దుర్గా శ్రీ దుర్గా జయ దుర్గా ఓం. ఓం దుర్గా ఓం దుర్గా ఓం దుర్గా ఓం, ఓం దుర్గా శ్రీ దుర్గా జయ దుర్గా ఓం.
అమ్మా.
ఓం దుర్గా ఓం దుర్గా ఓం దుర్గా ఓం, ఓం దుర్గా శ్రీ దుర్గా జయ దుర్గా ఓం.
కొండాలమ్మ.
ఓం దుర్గా ఓం దుర్గా ఓం దుర్గా ఓం, ఓం దుర్గా శ్రీ దుర్గా జయ దుర్గా ఓం.